సలాం అందరికీ, సలాం అందరికీ నమస్కారం. ఇండియాలో తెలిసిన వారు చాలా మంది ఉన్నారు, ఇండియా ఉంది కాబట్టి ఈ దర్గా ఈ వేదికకి, ఈ మిశ్రా గారికి, నూతన్ మిశ్రా గారికి నన్ను పిలిచినందుకు బులానే కే లియే బహుత్ బహుత్ ధన్యవాదాలు. మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నేనే కాదు, నాన్నగారు కూడా ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చారు. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు ఎవరెవరు వచ్చారో వాళ్ళు ఇంకా ఎప్పుడు తిరిగి చూడలేదు. అంత మంచి అదృష్టమైన అదృష్టం కలిగిన దర్గా ఇది. సో మరొకసారి మిమ్మల్ని అందరికీ thanks, మీ అందరికీ thanks చెప్పుకుంటూ నన్ను ఇక్కడ పిలిచినందుకు మా అల్లుడు గారికి, నా టీం మెంబర్స్ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటూ నన్ను పిలిచినందుకు చాలా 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 ధన్యవాదాలు. బయట బహుశా నేను కనిపించట్లేదు, బయట ఉన్న జనానికి thank you, thank you. పన్నెండు సంవత్సరాల నుంచి నాకు తెలుసు. బట్ ఇప్పుడు ఆ పిచ్చివాళ్ళ సినిమాకి ఏఆర్ రెహమాన్ గారు, మ్యూజికల్ లెజెండ్ ఏఆర్ రెహమాన్ గారు నాకు ఫోన్ చేసి, చరణ్ నువ్వు ఏం చేస్తావు తెలియదు, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ రావాలి అని చెప్పినప్పుడు నేను ఒక రెండో మూడు నెలల క్రితం మాట ఇచ్చాను. సో శబరిమల అయ్యప్ప మాలలో ఉన్నప్పటికీ ఆ మాట తప్పకూడదు, నాకు ఇది చాలా చాలా ముఖ్యమైన దర్గా అని చెప్పి నేను వచ్చాను. సో నాకు డబుల్ బ్లెస్సింగ్స్, ఒక సైడ్ ayyappa swamy బ్లెస్సింగ్, ఒక సైడ్ మా దర్గా అల్లా బ్లెస్సింగ్స్ ఉన్నందుకు నేను చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మా team thank you sir.
Ram Charan గారు kadapa పెద్ద దర్గాని దర్శనం చేసుకోవడం జరిగింది. దాన్ని కొంతమంది తప్పు పడుతున్నారు. అసలు అది కరెక్టా రాంగ్ అనేది మన మసూదన్ గురుస్వామి గారిని అడుగుదాం. గురుస్వామి నమస్తే. గురుస్వామి స్వామి శరణయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం.
స్వామి మీరు చూసారా, ఇది ram charan గారు kadapa పెద్ద దర్గాకి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా మంది దాన్ని తప్పు పడుతున్నారు. అసలు దర్శనం చేసుకోవచ్చా చేసుకోకూడదా?
దర్శనం అనేది హిందువులను మనోభావాలు దెబ్బతీసేటట్టే ram charan గారు చేస్తున్నారు.
స్వామి
ఒక మాల, పవిత్రమైన మాల. నేను మాల వేసుకొని దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు స్వామి సేవలో ఉన్నా.
స్వామి
సివిల్ గా ఎనిమిది సంవత్సరాలు, ఆరు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాలు ఉన్నా. దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాలు స్వామి సేవలో ఉన్నా. ఇంత ఇంతవరకు రెండు వందల నుంచి మూడు వందల దాకా మాల లేపించిన.
స్వామి
మా ఇక్కడ మా ఏరియాలో విద్యాసాగర్ గురుస్వామి పెద్దవారు, అతను దాని తర్వాత మా అన్నగారు భాస్కర్ గురుస్వామి అని నాకు మాల వేసాడు.
స్వామి స్వామి
అతను వాళ్ళ ఇన్స్పిరేషన్ చూస్తూ మా నాగరాజ్ గురుస్వామి అని ఒక వెయ్యి మంది దాకా మాలలు వేసి ఇప్పటిదాకా ఉంది, ఆయన కాలం చేసిండ్రు. వాళ్ళ దగ్గర వాళ్ళ పరంపర మనం నేర్చుకొని దగ్గర దగ్గర యాభై సంవత్సరాల స్వామి ఈ హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాల్లో ఎట్లా ఉన్న విధి విధానం ఎట్లున్నా అప్పటికి మాలకి ఇప్పటి మాలకి చాలా డిఫరెంట్ ఉంది స్వామి. ram charan గారు చాలా తప్పుగా ఆ దాన్ని వక్రీకరించి చేశాడు. మాకు తెలిసిన మటుకు ఏంటంటే అక్కడ ఆ దర్గాకు వెళ్ళేటప్పుడు కూడా బొట్టు తుడుచుకొని వెళ్ళిందంట.
ఆ ఎందుకంటే ఆ దర్గా అనేది మనకు సంబంధించింది కాదు. మనము హిందువులం అంటే ప్రతి ఒక్క మతానికి మనము అంద అందరి మతాన్ని మన సమానంగా మనం పాటిస్తాం. కాబట్టి మనం మన మన దర్గా దర్గాలకు వెళ్ళడం అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మన హిందువులను కించపరిచినట్టే చేస్తున్నట్టు అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు దర్గాకి ram charan గారు వెళ్ళడం తప్పు పడుతున్నారు. మరి ఎరిమేలికి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఏటతులు ఆడి అక్కడ ఓవర్ స్వామికి మనం దర్శనం చేసుకుంటాం కదా, మరి అది కరెక్ట్ అయినప్పుడు ఇది ఎందుకు రాంగ్ అయింది?
అది కూడా చాలా తప్పు స్వామి. ఎందుకంటే వక్రీకరించి మన హిందూ హైందవ సమాజాన్ని వక్రీకరించి వీళ్ళు ఆ మనల్ని డిస్పాచ్ చేయడానికి, కులాల మతాల పరంగా డిస్పాచ్ చేయడానికి ఓసీ బీసీ ఎస్సీ అని చెప్పి కులాల వర్గాలను చిచ్చు పెట్టి మతతత్వ కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాల నుంచి వాళ్ళు చేసిర్రు. తర్వాత సిపిఎం సిపిఎం పార్టీ వాళ్ళు చేసిర్రు. మన బుక్స్ లో కూడా పాఠ్యాంశాల్లో కూడా మనం అక్బర్, ఔరంగజేబ్ వీళ్ళు ఎవరున్నారు స్వామి? ఛత్రపతి శివాజీ, రాణా ప్రతాప్, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇటువంటి మహనీయులు, ఆ సుఖ్దేవ్, ఆ వీళ్ళు చాలా చాలా మంది మహనీయులు ఉన్నారు. వాళ్ళ చరిత్రని మనం చదవాలి, మన పాఠ్యాంశాలు చేయాలి. ఇప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో పది సంవత్సరాల దేశాన్ని ఎక్కడి నుంచి అంగరంగ వైభవంగా తీసుకెళ్ళాడు. హిందూ ధర్మం ఏంటి, హైందవ ధర్మం ఏంటి, మన సంస్కృతి ఏంది, హిందువుల యొక్క హిందూ హిందువులు అంటే ఏంటి అని ప్రపంచానికి ప్రపంచానికి మనం చూ దిక్సూచిగా చూపెడుతుండు. మనకు హిందూ హిందువుల యొక్క హిందువుగా పుట్టినందుకు మనం గర్వించాలి. ఎందుకంటే ఈ ఈ వావర్ స్వామి అనేది అంతా బూటకం స్వామి. స్వామి శరణం. ఏ పూజలో పోయినా నేను వావర్ స్వామి గురించి నేను చెప్తా, వాళ్ళని వక్రీకరించి వాళ్ళని వాళ్ళ మతాన్ని నేను కించపరచలేను. ఎందుకంటే మన ధర్మం, మన హైందవ ధర్మం కలియుగం స్టార్ట్ అయినప్పుడు ayyappa swamy పుట్టిండు. ఈ వావర్ స్వామి ఎట్లా పుట్టాడు స్వామి? అసలు వావర్ స్వామికి ఆయనకి ఏం సంబంధం? వీళ్ళు ఏంటంటే మన మతాన్ని అటాచ్మెంట్ చేసి, కన్వర్టింగ్ చేసి, లవ్ జిహాద్ చేసి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు ముస్లింలు. కాబట్టి మన మతానికి దానికి సంబంధం లేదు స్వామి. ఆ వావర్ స్వామి దర్గా కూడా వెళ్ళేది అవసరం లేదు. ఒకటి ఒక ఎగ్జాంపుల్ చెప్తా స్వామి. మనము ఎవరైనా ఇక్కడ బయటికి వెళ్తుంటే వాళ్ళ చని వాళ్ళ స్వామి శరణం శవం వస్తుంటుంటే చూస్తే మనం స్నానం చేస్తాం స్వామి. అటువంటిది మనం స్నానం చేస్తాం కాబట్టి మన ఇంటికి వచ్చి స్నానం చేసుకుని బట్టలు పిండేసి శరణఘోష స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప దైవమే గురుస్వామి దైవమే శరణమయ్యప్ప అని చెప్పి మనం శరణఘోష చెప్తే మనము స్నానం చేసి మన అన్ని విధాలుగా మనం శరణఘోష చెప్తాం.
దర్గా అంటే సమాధే కదా స్వామి. మరి ఇప్పుడు మనకు బాడీ ఎదురైనప్పుడు మనం స్నానం చేసి పూజ చేసుకొని చరణాలు చెప్పుకుంటాం. మరి అలాంటప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు దర్శించుకోవడం, ram charan గారు ఏం చెప్తున్నారంటే రైమన్ గారికి, ఏఆర్ రెహమాన్ గారికి నీకు మాట ఇచ్చాను, అందుకని వెళ్ళవలసి వచ్చింది, మాలో ఉన్న తప్పలేదంటారు. దీన్ని మీరేమంటారు?
ఏఆర్ రెహమాన్ గారు కూడా ఫస్ట్ హిందువే హిందువే ఇట్లా అందరిని కన్వర్టింగ్ చేసి అన్ని విధాలుగా చేసి అతను హిందువే, ఆయన కన్వర్ట్ చేశారు. కాబట్టి ఆయన కూడా ఒక హిందూ హిందువే. హైందవ సమాజంలో చాలా మంది హిందువులే, ఈ భారతదేశంలో పుట్టిన అందరూ హిందువులే, ఆయన కూడా ఒక హిందువే. కాబట్టి ఆయన గురించి ఫిలిం ఇండస్ట్రీ కాబట్టి ఆయన లావాదేవీలు ఉండొచ్చు, ఇంటికాడ చూసుకోవడం. హిందూ ధర్మం గురించి వస్తే మేము ఊరుకునేది లేదు స్వామి. ram charan గారు తక్షణమే క్షమాపణ చెప్పాలి. దర్గా పోయినా కానీ ఎక్కడ పోయే అవసరం లేదు. నువ్వు మాల వేసుకున్నావు, నువ్వు ఇటు ఇండివిజువల్ నువ్వు ఏమైనా చేసుకో. అయ్యప్ప స్వామిను నువ్వు కించపరిచినట్టు చేస్తున్నావు నేనైతే నాకు చాలా బాధ అనిపిస్తుంది. దీన్ని నేను ఖండిస్తున్నా స్వామి. ఎర్మేలి ధర్మశాస్త్ర దగ్గర పోతున్నారు కదా, అక్కడ అసలు పోవద్దు స్వామి. అందరికి విజ్ఞప్తి, అయ్యప్పకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నా. మన హిందువులను కించపరచడానికి చేస్తున్నారు. ఇదంతా వక్రీకరించి ఈ సిపిఎం గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పెత్తనం చేసి అక్కడ మన ఇప్పటికీ శబరిమల పోతే ఇక్కడ నుంచి బీజేపీ అనే లెటర్ తీసుకోయినా, కిషన్ రెడ్డి గారి లెటర్ తీసుకోయినా, ఇంకా టీడీపీ లెటర్ తీసుకుని అందరు పడేస్తుంటారు స్వామి వాళ్ళు అక్కడ. ఎందుకంటే మన మా కిషన్ రెడ్డి గారు కూడా మాకు అన్ని విధాలుగా సహకరిస్తారు, అన్ని విధాలుగా డెవలప్మెంట్ నాంపల్లి కాన్స్టిట్యూన్సీ చేస్తారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ సిపిఎం మెంటాలిటీ, వాళ్ళ మనోభావాలు, వాళ్ళంతా ముస్లింలకు పెత్తనం చేసుకుంటేనే వాళ్ళు చేస్తుంటారు సార్. హిందువుల మనోభావాలను గౌరవించారు స్వామి. ఎందుకంటే ఆ వావర్ స్వామికి మనకు సంబంధం లేదు స్వామి. ఎవరు వావర్ స్వామి దగ్గరికి వెళ్ళే అవసరం లేదు కూడా.
ఇంకోసం మీరు వెళ్ళవలసిన అవసరం లేదని చెప్తారు. మరి ఎందుకు సార్ ఇప్పుడు మాలేసుకున్న మనకంటే ఇంకా చాలా సీనియర్ గురుస్వాములు చాలా మంది, ఎందుకు ప్రతిసారి కన్యస్వామి మాలేసుకున్న కన్యస్వామి ప్రతి ఒక్క స్వామి ఎరిమేరికి వెళ్ళాలి, అక్కడ ఏటతుల్లి ఆడాలి, ఆ ఓవర్ స్వామిని దర్శనం చేసుకోవాలని చెప్తుంటారు. ఎందుకు మనలో మనకు ఐక్యమత ఎందుకు లేదు? ఎందుకు ఇది ఎందుకు ఇలా చేస్తున్నారు స్వాములు మరి?
దీని గురించి కూడా ఒకటి నాకు చెప్తున్నా, షిరిడి అనేది సాయిబాబా అనేది ఒక గురువు అంతే, ఒక ముస్లిం సంబంధించిన వాళ్ళే ముస్లిం మత పెద్దలు చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి మనము దానికి వేల కోట్ల రూపాయలు దానికి డబ్బు వస్తుంది. తిరుపతి తర్వాత సెకండ్ పొజిషన్ హైయెస్ట్ ధనంలో ఉన్నది షిరిడి సాయిబాబా.
షిరిడి సాయినాథ్.
కానీ అయోధ్యలో రామ మందిరం కట్టినప్పుడు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు స్వామి. దాని ట్రస్టీ మెంబర్స్ అంతా ముస్లిమ్స్.
ఉమ్.
మనం ఎంత పిచ్చి వాళ్ళం ఉన్నాం. ఇంకా ఇంకా సాయిబాబా సబ్కా మాలిక్ ఏక్ అని చెప్పి అన్ని మతాలను మనం హైందవులము, అన్ని మతాలను ముస్లింలను క్రిస్టియన్లను అందరినీ మనం కలుపుకుంటూ మనం పోతున్నాం. మన సమాజం ఎక్కడ పోతుంది? ఇప్పుడైనా హిందువులారా మేలుకోండి, అయ్యప్ప స్వాములారా మేలుకోండి, మన ధర్మాన్ని మనం పాటించాలి. వావర్ స్వామి ఈ సమాధి దగ్గరికి పోవద్దు స్వామి. ఇక్కడ ఏదైనా చూస్తే మనము స్నానం చేస్తామో అక్కడ పోయి ఆ దర్గా బొంద చుట్టూ మనం దిగుతున్నాం, తప్పు స్వామి. స్వామి శరణం. నా ఉన్న ముప్పై సంవత్సరాల స్వామి సేవలో ఉన్న నా యొక్క గురుస్వాములు కూడా చెప్పారు, వేద పండితులు కూడా చెప్పారు, అక్కడ పోవద్దు స్వామి. దీన్ని మనం బహిష్కరించాలి. స్వామి శరణమయ్యప్ప.